హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయతో ఈ విధంగా కొత్తగా ట్రై చేశాను. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి 2 అరటికాయలు తీసుకోవాలి. 2 అరటికాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా బాయిల్ చేసుకొని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని ఫోర్క్ స్పూన్తో ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత అందులో వచ్చేసి హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వచ్చేసి కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, తర్వాత అందులో వచ్చేసి ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తరువాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత 2 స్పూన్స్ వచ్చేసి శనగపిండి వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా 2 స్పూన్లు శనగపిండి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఈ విధంగా రౌండ్ రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ రౌండ్ బాల్స్లా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే తయారు చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఈ విధంగా ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనలీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ తీసేసి తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ ఉంచుకొని తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకుని ఆనియన్ పీసెస్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా అల్లం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 2 మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మీరు టేస్ట్కి తగ్గట్టు, అంటే మీరు ఎంత తినగలిగితే అంత కారం వేసుకోవాలి. మేము కొంచెం కారం తక్కువ తింటాం, అందుకోసం కారం తక్కువ వాడుతున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత ఒక 1 మినిట్ కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. ఈ విధంగా మసాలాలంతా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కలర్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. కూర కలర్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. తర్వాత అందులో ఒక గ్లాస్ ఫుల్ గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి తగ్గట్టు చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ విధంగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకు పెట్టుకున్న బాల్స్ని ఈ విధంగా వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఈ విధంగా ఒక్కసారి సబ్జీ చేయండి ఫ్రెండ్స్. చికెన్ మటన్ కూరల కన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది అరటికాయతో. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చింది నాకు కంపల్సరీగా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు చాలా చాలా బాగుంది అని. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్లీ తయారైపోయింది అరటికాయ కూర. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ ఛానల్లో చాలానే ఉంటాయి, ఒకసారి చూడండి మీకు ఖాళీ అయినప్పుడు. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. Bye bye friends.